Hello friends, good morning. అందరూ బాగున్నారా? ఇది మా kalikiri రైల్వే స్టేషన్. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. ఇక్కడ వాతావరణం చాలా బాగుంది ఫ్రెండ్స్. క్లౌడ్స్ కూడా బాగున్నాయి. వాన పడే అవకాశం ఉంది. మేము హైదరాబాద్ వెళ్ళడానికి టికెట్ బుక్ చేయడానికి వచ్చాము ఫ్రెండ్స్. కానీ హైదరాబాద్ వెళ్ళడానికి టికెట్ అవైలబుల్ లేదు ఫ్రెండ్స్. టుమారో వచ్చి చేసుకోండి అన్నారు. మీరు ఎప్పుడన్నా ఇక్కడ ట్రావెల్ చేశారా? మీ ట్రావెలింగ్లో ఎప్పుడన్నా ఇక్కడ స్టే అయ్యారా? అయ్యింటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. క్లౌడ్స్ చూడండి, ఒక పక్క ఎండ, ఒక పక్క క్లౌడ్స్. కూల్గా ఉంది కదా, బాగుంది, చాలా బాగుంది. మా ఊరికి కిషోర్ కుమార్ వస్తున్నారు ఫ్రెండ్స్. చాలా హంగామా జరుగుతుంది, చాలా టపాకాయలు, చాలా గోల గోలగా ఉంది, రచ్చ రచ్చగా ఉంది. చెప్పండి ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా విజిట్ అయింటే, ఇక్కడ విజిట్ అయింటే మీరు కామెంట్ చేయండి. మా ఊరు ఎలా ఉందో కామెంట్ చేయండి. మా ఊరు railway station. How okay, bye friends.